దేవునికే మహిమ కలుగును గాక. ప్రపంచంలోకెల్లా గొప్ప రాజు ఎక్కడ పుట్టాలి? ఖచ్చితంగా పెద్ద రాజభవనంలోనే కదా. ఈ లోక రక్షకుడు ఎక్కడ పుట్టారు? ఆ గొప్ప విషయాన్ని గూర్చి లూకా సువార్త 2వ అధ్యాయం 7వ వచనంలో ఇలా ఉంది. తన తొలిచూలి కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. పరలోకంలో ఉండే సర్వశక్తిమంతుడైన దేవుడు మన కోసం ఒక సాధారణ పశువుల తొట్టిలో జన్మించారు. క్రీస్తు ఎందుకు వచ్చారంటే, మనం పొగడ్తల్లో గొప్పతనం ఉంది అనుకుంటాం, కానీ వినయంగా ఉంటేనే గొప్పతనం ఉంటుందని చూపించడానికి, మనతో సహవాసం చేయడానికి, మనలాంటి సాధారణ మనుషుల్లో ఒకరిగా ఉండడానికి ఆయన వచ్చారు. ఆయనలోని గొప్పతనం ఆ వినయం. మీరు కూడా అది లేదు ఇది లేదు అంటూ ఆందోళన పడకుండా ఉన్నదానిలోనే సంతృప్తి కలిగి వినయంగా ప్రతి ఒక్కరితో స్నేహభావం కలిగి ఉండాలి. వినయముతో కూడిన శుభదినం మీ అందరికీ కలుగునుగాక. ఆమేన్.